వైభవం పెరిగేనా అంటే అవుననిపిస్తుంది. ఎందువల్లంటే కొంతకాలంగా తన పని తను చేసుకుంటూ మౌనంగా ఉన్న కళా వెంకట్రావు ఇటీవల పత్రికా సమావేశాల్లో, పార్టీ సమావేశాల్లో కూడా దూకుడు పెంచారు. గత సంవత్సర కాలంలో చెప్పాలంటే విజయనగరం జిల్లాలో పార్టీ పనితీరు మందగించింది. ప్రజల్లో కూడా అప్రతిష్ట పాలైంది, మసకబారిపోయింది. ఒకటి తలిస్తే దైవం ఒకటి తలచినట్టు రాజకీయ ప్రత్యర్థిని ఈ జిల్లా నుండి పక్క జిల్లాకు పంపించాలని వ్యతిరేకుల ప్రయత్నం ఫలించింది. అది కళా రాజకీయ పరిపక్వతను తెలియజేసి ఉత్తరాంధ్ర వైసీపీ నేత బొత్స సత్యనారాయణ ఓడించి విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీకి జైంట్ కిల్లర్ అయ్యారు కళా వెంకట్రావు. ఇటీవల సందర్భాల్లో అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్టీలో సీనియర్ల సేవలు ఉపయోగించుకోవాలని ఉద్బోధ చేస్తున్నారు. అదే ఆయన అంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఆచరించి చూపిస్తున్నారేమో అని గోచరిస్తుంది. పార్టీ పుట్టినప్పటి తొలి దశలో 1983 బ్యాచ్ ఎమ్మెల్యేలు ముగ్గురు మాత్రమే ఇప్పుడు శాసనసభలో ఉన్నారు. ఒకటి కళా వెంకట్రావు, రెండు ప్రస్తుత శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, మూడు రాజమండ్రి శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మాత్రమే. అందులో కళా వెంకట్రావు గారు ఆచి తూచి అడుగులు వేస్తూ తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో అవినీతి మచ్చలేని రాజకీయ నాయకుడని కళా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఎంత మనిషి హుందాగా ఉంటారో రాజకీయాలు కూడా అంతే హుందాగా ఉంటాయి. ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. శాసనసభ నుండి ఆనాటి కష్ట పరిస్థితుల్లో రాజ్యసభకు ఎంపిక చేసినప్పుడు కళా వెంకట్రావు గారు మైనార్టీ ఓట్లతో చాకచక్యంగా గెలిచి పార్టీ ప్రతిష్టను గెలిపించిన నాయకుడు కళ. అలాంటి అందరితో కలిసిపోయే నాయకుడు ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీకి ఎంతైనా అవసరమని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. శాసనసభ్యుడిగా, రాజ్యసభ సభ్యునిగా, రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా, సుదీర్ఘకాలం అనేక శాఖల మంత్రిగా, పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా పనిచేసిన సుదీర్ఘ అనుభవం ఆయనకు కలిసి వచ్చే పరిణామం. దూసుకుపోతున్న యువ నాయకుడు లోకేష్ బాబుకి ముందు నుండి మనసు దోచిన నాయకుడు కళా వెంకట్రావు. అందుకే ఆ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేసినటువంటి సత్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అందుకే కేబినెట్ విస్తరణ అంటూ జరిగితే కళా వైభవం పార్టీలోనూ ప్రజల్లోనూ పెరగక తప్పదని రాజకీయ విశ్లేషకులు, ప్రజలు చర్చిస్తున్నారు. ముఖ్య విషయం ఇక్కడ మనం చర్చించుకోవాలి, గుర్తు చేసుకోవాలి. విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి రాజు అశోకుడు మాత్రమే. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆయన జిల్లాని తన చెప్పు చేతుల్లో ఉంచుకొని రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడిపించారు. అటువంటి పరిస్థితుల్లో ఆయన తెలుగుదేశం పార్టీ నుండి ఇటీవల గోవా గవర్నర్గా నియమితులై వెళ్లిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. అందుకు విజయనగరం జిల్లాలో రాజకీయ శూన్యత తెలుగుదేశం పార్టీలో ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో మేధావి, పెద్ద దిక్కు, కాపు నాయకుడు, అనుభవశీలి కళా వెంకట్రావు గారి లాంటి సేవలు పార్టీకి ఎంతైనా అవసరము. చూద్దాం మరి ఏం జరుగుతుందో, వెయిట్ అండ్ సీ. తప్పనిసరిగా ఆయన కేబినెట్ విస్తరణ అంటూ జరిగితే తప్పదు, కేబినెట్లో మంత్రి అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. బెస్ట్ ఆఫ్ లక్ కళా వెంకట్రావు గారు.